మరి వైసీపీ పార్టీ నాయకులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో ఎంత అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారో మనం చూసాం ఐదు సంవత్సరాల్లో వారు అధికారంలో ఉన్నప్పుడు మహిళలు ఏ విధంగా అసభ్యకరంగా మాట్లాడారో చూసాం యువతలు ఏ విధంగా అసభ్యకరంగా మాట్లాడారో చేశారు మరి మేధావులను ఏ విధంగా అవమానపరిచారో చూసాం అమరావతి రైతులను ఏ విధంగా అవమానపరిచారో చూసాం ప్రజలందరూ ఇది చూసే జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లకే పరిమితం చేసి బుద్ధి చెప్పారు మరి ఇంకా వీళ్ళలో మార్పు రాక ఇంకా ప్రజల్లోనూ మరి రోజు రోజుకి దిగజారి చిల్లర రాజకీయాలు చేస్తూ అసభ్యకరంగా మాట్లాడుతున్నారంటే మరి రాంబాబు గారు మేము తెలియజేసేది ఒకటే రాంబాబు గారు మీరు మీ అధినేత రాష్ట్ర ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి ఈ రోజు మీరు మాట్లాడి అసభ్యకరంగా మాట్లాడారు మీరు అధికారంలో ఉన్నప్పుడు మా ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఏ విధంగా మాట్లాడామో ఏ విధంగా రాష్ట్ర ప్రజల కోసం పోరాటం చేశామో ప్రజలందరూ మమ్మల్ని చూశారు ఈ రోజు మేము అధికారంలోకి వచ్చాం అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు చంద్రబాబు నాయుడు గారు నేర్పింది సంస్కారంగా మాట్లాడండి రాష్ట్ర ప్రగతి కోసం పోరాటం చేయండి ఎవరిని రపరప నరకద్దండి ఎవరిని రెచ్చబట్టద్దండి ఎవరిని అసభ్యకరంగా మాట్లాడద్దండి అని మా నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఆదేశించారు మేము చూస్తూ ఉన్నాం అనుకుంటున్నారేమో చట్టం తన చేస్తుంది మా యువగల మధ్య నారా లోకేష్ బాబు గారు ఒక్క మాట చెప్తే మీ వైసీపీ నాయకులు ఒక్కరు గడప దాటి కూడా బయటికి రారన్న విషయం తెలియజేస్తున్నాం మేము రచ్చగొట్టకూడదు మేము దౌర్జన్యాలకు పాల్పడకూడదని మా యోగల మా నారా లోకేష్ బాబు గారి సంస్కారంతో ఈ రోజు రాష్ట్ర ప్రగతి కోసం ఈ రోజు మేము కష్టపడుతుంటే మీరు మా శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా అసభ్యకరంగా మాట్లాడతారా సిగ్గు స్థలం ఉందా మనిషి అయితే నువ్వు మాట్లాడతావా రాంబాబు నువ్వు యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఈ రోజు బహిరంగంగా మీరు క్షమాపణ చెప్పాలి లేకపోతే చట్టం తన పనిచేస్తుంది ఖబర్దార్ ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే అర్హత కానీ నీకు లేదు నువ్వు సంస్కార హీనుడు ఏ విధంగా మంత్రిగా ఉన్నప్పుడు పనిచేసావో యావత్ ప్రజలు చూశారు నువ్వు మహిళల పైన ఏ విధంగా ప్రవర్తించావో మహిళలందరూ యావత్ ఆంధ్రప్రదేశ్ చీ చీకొడుతున్నారు ఈ రోజు మరింత దిగజారిపోయి ముఖ్యమంత్రి గారు మాట్లాడావంటే అంటే నువ్వు ద్రోహి మహిళా ద్రోహి యువత ద్రోహి నీ అంత సంస్కార లేరన్న విషయం కూడా తెలియజేస్తున్నాం మరొకసారి తెలియజేస్తున్నాం కబద్దార్ మా యువగల మంది నేత అనుకుంటే ఒక్కడు కూడా నువ్వు బయటకు పెట్టలేవు మేము నీకు సంస్కారవంతులం మేము మీ అధినేత మీకు అది నేర్పలేదు ఈ రోజు మా చంద్రబాబు నాయుడు గారు మామూలు అభివృద్ధి దేయంగా పనిచేయండి ప్రజల కోసం పనిచేయండి అని చెప్తున్నారు మేము రెచ్చిపోతే ఒక్క గంట కూడా మీరు తట్టుకోలేరు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం